ప్రతి దేశానికి సాంప్రదాయాలు ఉంటాయి, విశ్వాసాలు ఉంటాయి, ధర్మాలు ఉంటాయి. ప్రభుత్వాలు అంటే కేవలం రోడ్లు వేసేవాళ్ళు, బంగ్లాలు కట్టేవాళ్ళు కాదు. ప్రభుత్వం ప్రజల విశ్వాసాలని సంపూర్ణంగా గౌరవించే బాధ్యత కూడా ఉంటుంది. ఇవాళ భారతదేశం విశ్వగురు స్థానంలో ఉన్న దేశం అని చెప్పుకుంటాం మనం. ఇవాళ స్టార్ వార్స్ రీగల్ పీరియడ్లో వచ్చినాయి, ఇవాళ విమానాలు రైలు బ్రదర్స్ వచ్చినాయి కాదు. ఆనాడే పుష్ప పుష్పక విమానం గురించి చెప్పినటువంటి ఇతిహాసం ఉన్న దేశం ఈ దేశం. ఆనాడే ఇది పశుపతాస్త్రం, ఇది చివరి అస్త్రం అని చెప్పినటువంటి దేశం ఈ దేశం. అని మీరు ఎప్పుడైనా చూడండి, మహాభారత మహాభారతంలో కానీ రామాయణంలో కానీ ఇవాళ సైన్స్కు మీరు ఒకసారి లింకప్ చేసి చూడండి. అలాంటి దాంట్లో ఇవాళ రామ మందిరం అనేది ఒక విశ్వాసం, అది భారతీయుల విశ్వాసం కాబట్టి అది కోల్పోయిన ఈ జాతి మీరు ఎక్కడ చూడండి, ఒక ఊర్లో కానీ ఒక కమ్యూనిటీ హాల్లో కమ్యూనిటీలో కానీ గుడి లేకపోతే అది ఉండదు, గేటెడ్ కమ్యూనిటీ ఉండదు. అట్లాంటిది ఐదు వందల ఏళ్ళ క్రితం పోగొట్టుకున్నటువంటి ఆ విశ్వాసాన్ని అందరినీ ఒప్పించి మెప్పించి, వాటిగా బ్లంట్గా చేయలే, ఒప్పించి మెప్పించి సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పటికి కూడా అన్ని వర్గాలతో మాట్లాడి ఇలా ఆ ఆలయాన్ని నిర్మించి భారత జాతికి ఒక విశ్వాసాన్ని, వాళ్ళ సాంప్రదాయాన్ని, అంతేకాదు మంచి జరగాలని చెప్పి కోరిన వ్యక్తి modi గారి. ఇవాళ.